హైదరాబాద్లో సిపిఐఎంఎల్లో ఆధ్వర్యంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద సిపిఐ నేతలు తీవ్ర ధర్నా నిర్వహించారు. రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిందన్నారు. అయితే పాత బస్సుల్లో మూడు వేల బస్సులను తొలగించి నూతన బస్సులు ఏర్పాటు చేయకపోవడంతో తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు అంటున్నారు. ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను కూడా పెంచాలని డిమాండ్ చేస్తూ బస్ భవన్ ముందు ధర్నా నిర్వహించారు. రాష్ట్రంలో ఉచిత ప్రయాణం బడుగు బలహీన వర్గాలకు మంచిదే కానీ బస్సుల సంఖ్యను కుదించి కొత్త బస్సులను మంజూరు చేయకపోవటం సరికాదని సిపిఐ నేతలు అంటున్నారు.
నియమించాలి, నియమించాలి, అదనపు కండక్టర్ డ్రైవర్లను నియమించాలి, ఇవ్వాలి, బస్సులను ఇవ్వాలి, చేసిన మూడు వేల బస్సులను పునరుద్ధరించాలి.
సిపిఎంఎల్ మాస్ లైన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టీసీ ఎండి ఆఫీస్ ముందు మహాలక్ష్మి పథకం ద్వారా ఈరోజు మహిళలకి మేము సౌకర్యాన్ని కల్పించాము అని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వము ఆ పథకాన్ని అమలు చేస్తూనే ఇంకొక వైపు అనేక బస్సులు స్క్రాప్ లోకి వెళ్లిపోయాయని తొలగించినటువంటి వైనం ఉంది. కొత్త బస్సులని ఏర్పాటు చేయలేకపోయింది ఇప్పటి వరకు కూడా. కొత్త బస్సుల్ని కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. రిపేర్ ఉన్న బస్సులని పక్కకు వేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండో విషయం కూడా ముఖ్యమైన పరిణామం ఏంటంటే ఆ బస్సుల్ని కూడా ఉచితాన్ని కల్పించేటువంటి బస్సుల్ని కొనాలి.
M Hanmesh, Greater Hyderabad secretary, C P I M L Mass Line. C P I M L Mass Line రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రయాణికులకు అనుగుణంగా ఆర్టీ బస్ ఆర్టీసీ బస్సులను పెంచాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగవ తేదీన అన్ని డిపో కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించాం. ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఈరోజు హైదరాబాద్లోని రాష్ట్ర బస్ భవన్ ముందు అదనపు బస్సుల్ని కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కల్పించడాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ గా మేము ఆహ్వానిస్తాం.